Super star Mahesh Babu director Trivikram combination లో తెరకెక్కిన మూవీ గుంటూరు కారం సంక్రాంతి కానుకగా రిలీజ్ కి రెడీ అవుతోంది.
హార్ట్ రేట్ పెరిగిందా? ఈలయ్యాలనిపించిందా? ఎక్కడ విజిల్ పోడు? ఇంకా నాకు వినిపించట్లేదు whistles. Wow, once again take a bow for your energy. Thank you. And here we have a small little kid. Hi. Hello నాన్న, చూసావా వాళ్ళందరినీ చూసి నువ్వు భయపడుతున్నావా?
hi.
ఏం కాదు నాన్న, అందరినీ జాగ్రత్తగా కూర్చోమని చెప్పు.
అందరూ జాగ్రత్తగా కూర్చోండి.
Okay, what's your name?
Pallavi.
Pallavi. So Mahesh Babu garu అంటే నీకు చాలా ఇష్టమా?
హా అక్క.
సో గుంటూరు కారంలో చాలా సాంగ్స్ రిలీజ్ అయ్యాయి కదా, నీకు నచ్చిన సాంగ్ ఏది?
హా. గ- మసాలా.
పాడు ఒకసారి. దమ్ మసాలా బిర్యానీ ఎర్ర కారం, కమాన్, అరకోడి నిమ్మ సోడా ఫుల్ బీడి గుద్ది పారే గుంటూరుని, right?
నరియాడి గంధ నిమ్మ సోడా వెడి. నీ.
So little girls twenty three years of age Mickey and Bharani తప్పిపోయారట. So please ఎక్కడున్నా కూడా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ట్వంటీ త్రీ ఇయర్స్ ఏజ్ ఉన్న మిక్కీ అండ్ భరణి ప్లీజ్, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెతుకుతున్నారండి. మీరు ఇక్కడ గ్రూప్లో ఉంటే కనుక please come near the stage. So hi, hello అండి, hi.
Hi.
What an energy అండి.
గుంటూరు కారం.
గుంటూరు కారం ఎనర్జీయా? ఓకే, సో గుంటూరు కారంలో మీకు నచ్చిన డైలాగ్ ఏది? చూడగానే మస్తు అనిపించిందా?
రమణగాడు.
రమణ గాడు. సో రమణ గారితో పెట్టుకుంటే ఎలా ఉంటుంది అంటారు గుంటూరు కారం? బాక్స్ ఆఫీస్ బద్దలవదా?
బాక్స్ ఆఫీస్ బద్దలైపోతుంది.
రికార్డు తిరగరా.
జనవరి పన్నెండు జనవరి పన్నెండవ తేదీ గుంటూరు కారంతో తెలుగు సినీ పరిశ్రమ ఆల్ రికార్డ్స్ బద్దల్ బద్దల్.
వన్స్ అగైన్ రికార్డ్ క్రియేట్ చేయడానికి జాన్ ట్వెల్త్ నా గుంటూరు కారం మన ముందుకు వచ్చేస్తుంది. ఇక్కడ ప్లీజ్. హలో అండి, హాయ్. మీరందరూ మహేష్ బాబు గారి ఫ్యాన్స్, సూపర్ స్టార్ గారి fans, right?
Super fans,
ఒకసారి ఒక డైలాగ్ మహేష్ బాబు గారిది,
super star, super fans, Guntur మిర్చి దమ్ మసాలా.
మహేష్ బాబు గారిది ఒక డైలాగ్ చెప్పండి.
ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిద్దో వాడే పండుగాడు.
ఎవడు
ఓకే,
ఎవడు ఫంక్షన్ చేస్తే ఫంక్షన్ నిండుగా ఉంటుందో అదే మహేష్ బాబు ఫంక్షన్.
వావ్, మహేష్ బాబు గారి ఈవెంట్, ఫిల్మ్ ఈవెంట్ అంటే ఈ మాత్రం ఈ ఎనర్జీ అసలు క్రౌడ్ని చూస్తే.
ఇలా రౌండ్ ఆఫ్ చేసి కన్ఫ్యూజ్ చేయపాకండి, అందరినీ కన్ఫ్యూజ్ అయిపోతారు.
సరే ఏంటి సార్ చెప్పండి. సరే ఆగండి ఆగండి, మీ బాధ మాకు అర్థం కావట్లేదు, కొంచెం ఇటు రండి, కెమెరాకి ఫేవర్గా ఉండండి, మైక్ దగ్గర పెట్టుకోండి.
సో చెప్పండి, ఏదో చెప్పాలనుకుంటున్నారు.
ఇలా రౌండ్ ఆఫ్ చేసి కన్ఫ్యూజ్ చేయపాకండి, అందరూ కన్ఫ్యూజ్ అయిపోతారు.
కన్ఫ్యూజన్లో ఎక్కువ మాట్లాడేస్తారు అంతేనా? Yes, thank you. So ఇక్కడ లేడీ ఫ్యాన్స్ ఉన్నారు. బేసిక్గా ఆ హైట్కి, ఆ కట్అవుట్కి, ఆ స్మైల్కి అమ్మాయిలు అందరూ ఫిదా. సో
జై బాబు,
మహేష్ బాబు, మహేష్ బాబు, మహేష్ బాబు,
జై బాబు, బాబు, జై బాబు, జై బాబు.
అరే నీ అభిమానం చూడడానికి చాలా బాగుందిరా, కానీ గొంతుకు కూడా చాలా అంటే పిట్ట కొంచెం కూతగానం అన్నట్టుంది.
పర్లేదక్క,
మహేష్ బాబు గారి ఫ్యాన్స్ అంటే ఆ మాత్రం ఉండాలి, అంతేనా?
అవునక్క,
ఓకే, బాబు గారి సినిమా నీకు నచ్చిన సినిమా ఏది?
అన్నీ ఇష్టమే.
ఇష్టమేనా? ఏదో ఒక డై.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతాడో వాడే పండుగాడు,
సో ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో, ఇప్పుడు ఎవరు వస్తే రికార్డులు బదులు ఆయన Mahesh
వాడే పండుగడు. Mahesh Babu గారు, జై బాబు,
wow,
జై బాబు.
He he's so cute, he's so sweet, he's so handsome.
he's so cute, he's so sweet.
He's so sweet, he's so handsome.
Guntur Kaaram pre release event సందడి ఏ విధంగా ఉందో లైవ్ లో వివరించడానికి మా ప్రతినిధి నాగరాజు సిద్ధంగా ఉన్నారు. నాగరాజు, ఎలా అనిపిస్తోంది గుంటూరులో vibe? Super star Mahesh Babu full మాసిగా కనిపిస్తున్నారు ట్రైలర్ లో, ఫ్యాన్స్ ఏమంటున్నారు? ఎంతసేపట్లో మహేష్ అండ్ త్రివిక్రమ్ ఈవెంట్ వేదిక దగ్గరికి చేరుకునే ఛాన్స్ ఉంది?
పెద్ద ఎత్తున కూడా ఆ అభిమానులంతా కూడా చాలా భారీ సంఖ్యలో ఇక్కడికి చేరుకున్నారని చెప్పవచ్చు. ప్రస్తుతం మనం చూస్తా ఉన్నాం, ఈ ప్రాంగణం చుట్టుపక్కల ఉన్న చెట్టు చేమ గోడలు అనే తేడా లేకుండా మొత్తం కూడా అభిమానులతో నిండిపోయాయి. పోలీసులు ఎంతగా కంట్రోల్ చేస్తున్నప్పటికీ కూడా ఆ అభిమానులు అయితే స్టేజ్ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తూ ఈ చుట్టుపక్కల ఏదైతే స్టేజ్ ప్రధాన స్టేజ్ ఉందో ఆ స్టేజ్కి చుట్టుపక్కలంతా కూడా చాలా పెద్ద ఎత్తునైతే అభిమానులు చేరుకొని వచ్చిన ఎవరైతే ఈ సినిమాకి సంబంధించిన హీరో హీరోయిన్లు అదే మిగతా technician సాంకేతిక బృందాలందరినీ కూడా తిలకించేందుకు చాలా ఆతృతగా ఇక్కడ వెయిట్ చేస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తా ఉంది.
So Harika Hasini Creations banner పై మన గురు త్రివిక్రమ్ గారి దర్శకత్వంలో, ఎస్ఎస్ తమన్ గారి సంగీత సారథ్యంలో మన సూపర్ స్టార్ మహేష్ బాబు గారు, లేడీ సూపర్ స్టార్ రమ్యకృష్ణ గారు, అలానే మన అందాల బ్యూటీ టాలెంటెడ్ గార్జియస్ శ్రీలీల.
చాలా పెద్ద ఎత్తున అభిమానులు అయితే రావడం జరిగింది. ఎందుకంటే గుంటూరు కారంతో ఒక సెంటిమెంట్ ఈ ప్రాంతానికి సంబంధించి, గుంటూరుకు సంబంధించి, అదేవిధంగా గుంటూరు ఘాటు ఆయన గుంటూరు కారానికి సంబంధించిన సినిమా కావడంతోనే ఒక్కసారిగా అభిమానులంతా కూడా ఈ సినిమా మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు.
శ్రీలీల ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారండి? Wow.
ఈ నేపథ్యంలోనే ఇక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగడంతో అభిమానులు కూడా చాలా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడున్న హీరో హీరోయిన్ని అదేవిధంగా మిగతా చిత్ర చిత్రానికి సంబంధించిన వారందరినీ కూడా తిలకించేందుకు పెద్ద ఎత్తున వచ్చారని చెప్పుకోవచ్చు.
So we are waiting for
మనం ప్రస్తుతం విజువల్స్ లో చూస్తా ఉన్నాం, మొత్తం సభా ప్రాంగణం అంతా కూడా పూర్తిగా అభిమానులతో నిండిపోయింది.
okay, so ఒకసారి లేడీ ఫ్యాన్స్ తో కూడా మాట్లాడేద్దాం.
అయితే ఇప్పటికే మనం మరికొద్ది సేపట్లోనే ఇక్కడికి మహేష్ బాబు అదేవిధంగా స్టేజ్ మీదకి వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది.
హాయ్ గర్ల్స్. మహేష్ బాబు గారు ఈవెంట్ అంటే అమ్మాయిలు అనుకుంటారు కదా, అబ్బాయిలు కూడా మాస్ అబ్బాయిలు
ఎందుకంటే ఈ సినిమాకి సంబంధించి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ముఖ్యంగా త్రివిక్రము అదేవిధంగా మహేష్ బాబు ఇద్దరు కలిసి వస్తున్న చిత్రం కావడం, గతంలో మనం చూసినప్పుడు అతడు కావచ్చు, కలేజా లాంటి చిత్రాల్లో చాలా అభిమానులు రీచ్ అయిన నేపథ్యం అయితే కనిపిస్తా ఉంది.
ఏదో ఒకసారి మా అబ్బాయిలందరికీ హాయ్ చెప్పండి. అలా పడుంటారు, బాగా అల్లరి చేస్తున్నారు. సో మహేష్ బాబు గారి సినిమాలో మీకు నచ్చే సినిమా ఇది
ఈ నేపథ్యంలోనే ఇక్కడ అభిమానులు అయితే కూడా చాలా పెద్ద ఎత్తున తరలి వచ్చారు.
పోకిరియా?